మళ్లీ అధికారంలోకి వస్తామంటూ జగన్ పగటి కలలు కంటున్నారని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఆక్షేపించారు. అసత్య ప్రచారాలతో వైసీపీ నేతలు రాష్ట్రంలో అలజడులు సృష్టిస్తున్నారని ధ్వజమెత్తారు. పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం మండలం గుడ్డిగూడెంలో పర్యటించిన మద్దిపాటి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఆదరించి గెలిపించిన ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని భరోసా ఇచ్చారు.
శుభదినంగా భావిస్తున్నాను. గుడ్డిగూడెం లాంటి ఒక గ్రామంలోకి వచ్చి కోటి రూపాయల పనులకు సంబంధించి ఈ రోజున శంకుస్థాపనలు, ఓపెనింగ్లు చేస్తే మనసు చాలా పులకరించింది. ప్రచార సందర్భంలో తిరుగుతూ ఒక స్పష్టమైన అభివృద్ధిని ప్రతి గ్రామంలో చూపిస్తామని మాటిచ్చాం. కొద్ది రోజుల్లో సంవత్సరంన్నర పూర్తవుతున్న సందర్భంలో చూపించిన అభివృద్ధి, రానున్న రోజుల్లో మరింత మెరుగైన అభివృద్ధి, పారదర్శక పాలన అందిస్తామని తెలియజేస్తూ, అభివృద్ధి అంటే ఒక సామాన్యుడు, ఒక పేదవాడు నాకు ఈ ప్రభుత్వం అండగా ఉందనే భరోసా నిజమైన అభివృద్ధి. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా మాకు అండగా మా ఎమ్మెల్యే ఉన్నాడనే ఒక ధైర్యం, ఒక భరోసా నిజమైన పాలనని నమ్ముతాం.